AICC Association of Indicator Christian Councillor జాతీయ అధ్యక్షులు గేర్ హానక్ అత్యవసర సమావేశం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామంలో స్థానిక దైవజనులు కొల్లి సునీల్ చర్చ్ ఆవరణలో A I C C Association of Indicator Christian Councillor జాతీయ అధ్యక్షులు గేరా హనోక్ అధ్యక్షతన ఏఐసిసి అసోసియేషన్ కమిటీ అత్యవసర సమావేశం వేయడం జరిగింది. రాజానగరం మండలం ఏఐసిసి అధ్యక్షులుగా కొల్లి సునీల్, కోరుకొండ మండల అధ్యక్షులు జోయల్ రాజు నియమించడం జరిగింది. ఏఐసిసి టీం సభ్యులు మాట్లాడుతూ క్రైస్తవానికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బిషప్ ఏబి ఆస్కనాజ్, రెవరెండ్ జి రాజు, రెవరెండ్ ఇజ్రాయెల్, రెవరెండ్ బుజ్జిబాబు, రెవరెండ్ కత్తి అబ్రహం, దైవజనులు పిట్ట యేసురత్నం పాల్గొన్నారు.
A I C C Association of Integrated Christian Council మరి జాతీయ అధ్యక్షుడు గ్యారా హానుక్ గారి యొక్క అధ్యక్షతన మరి ఏఐసిసి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఈరోజు మరి రాజానగరం మండలంకి ఏఐసిసి కమిటీ సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ నరేంద్రపురంలో జరిగినటువంటి ఈరోజు మరి నరేంద్రపురం చెందినటువంటి సేవకులు మరి కొల్లి సునీల్ కుమార్ గారిని మరి రాజానగరము ఏఐసిసి ప్రెసిడెంట్గా మరి జిల్లా కమిటీ ప్రకటించడం జరిగింది. మరి ఇంకా వారితో పాటు పదకొండు మందిని కమిటీ సభ్యులుగా మరి ముఖ్యమైనటువంటి కమిటీ సభ్యులుగా ప్రకటించడం జరిగింది. వారితో పాటుగా మరి కోరుకొండకు చెందినటువంటి మరి జిల్లా కమిటీ కూడా మరి రాజానగరం మండలం కమిటీతో కలిపి కోరుకొండ మండలం ప్రెసిడెంట్గా మరి జోయల్ రాజు గారిని కూడా కోరుకొండ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. వారితో పాటు ఇంకా అనేక మందిని ఆ యొక్క మండల కమిటీలో మరి కమిటీ సభ్యులుగా చేర్చాం. మరి ఈ విధంగా మరి తూర్పుగోదావరి జిల్లా అంతా మరి అనేక కమిటీలు వేసుకుంటూ మరి జిల్లా వ్యాప్తంగా ఏఐసిసిని విస్తృతంగా మరి ఆయా ప్రాంతాల్లో నిర్మించడం జరిగింది. ఈ రకంగా మరి మా జాతీయ నాయకులు గ్యారా హానోక్ గారి యొక్క అధ్యక్షతన మరి జిల్లా కమిటీ మరి ఈ యొక్క ఏఐసిసి కమిటీల ద్వారా మరి క్రైస్తవులను బలోపేతం చేసి మరి ముందుకు కొనసాగుతూ ఉన్నాం. మరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మరి క్రైస్తవులకు, సేవకులకు మరి ఎటువంటి సమస్య వచ్చినా వారికి అండగా మరి జిల్లా ఏఐసిసి కమిటీ అలాగే రాష్ట్ర ఏఐసిసి కమిటీ కూడా అండగా నిలబడుతుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున మరి నిడదవోలులో మరి ఏఐసిసి కోర్ కమిటీ మీటింగు జరగబోతూ ఉంది. ఈ మీటింగ్కి మరి క్రైస్తవులైనటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మనమందరం కలిసి మరి ఐక్యంగా ముందు కొనసాగుదామని ప్రభుని బట్టి తెలియజేస్తూ ఉన్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.